అక్టోబర్ 18వ తారీఖున కుటుంబ బలిపీఠము వాల్యూమ్ 1, 127వ కీర్తన మొదటి వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొనిండుట వ్యర్థమే. నీవు తప్పక తిరిగి జన్మించవలెను అనేటువంటి వర్తమానం. చక్కటి ప్రియమైన బాలిక, ఆమె తల్లి యవన కాలంలో మా స్నేహ బృందంలో ఉండేది. ఆమె చక్కటి ప్రియమైన స్త్రీ. ఇప్పుడు ఆమె పేరు హాఫ్. ఆమెకి వివాహం కాకపూర్వం లీ నేను మిల్టౌన్ బాప్టిస్ట్ సంఘంలో కాపరిగా చేస్తున్నప్పుడు వారు యునైటెడ్ బ్రదరన్ సంఘమునకు వెళ్ళేవారు. కానీ వారు నన్ను ఎంతగానో ప్రేమించేవారు. నేను వారిని దర్శించేవాడిని. సహోదరు రైట్ నివాసం వెనుక వైపు పై భాగంలో నివసించేవారు. నేను వారి ఇంటికి వెళ్ళేవాడిని. ఆమె చక్కని బాలిక, స్నేహంగా ఉండేది. సహోదరుడు లీ చాలా మంచి వ్యక్తి, సంఘంలో చాలా యథార్థంగా ఉండేవాడు. అతడు ఒక రోజున నన్ను తన ఇంటికి ఆహ్వానించి ఆ తండ్రి ఉండిపోమన్నాడు. సోదరు మారియన్, అలాగ చేయటం నాకు ఇష్టమే అని చెప్పాను. మరియు రాత్రి ఆరాధన ముగించిన తర్వాత ఆమె నేను కారులో వెళ్ళుచున్నాము. నేను ఆ కొండ ప్రక్కనున్న ఇంటికి చేరుటకు డజను గేట్లు తెరవలసి వచ్చింది. మేము వెళ్ళి ఆ పెద్ద చెక్క గృహము దగ్గర పెరడులో కూర్చొని ఆమె తల్లి, తండ్రి, చెల్లి కొరకు ఎదురు చూస్తున్నాము. వారు వచ్చిన తర్వాత మేము లోపలికి వెళ్ళి భోజనం చేశాము. ఆమె తల్లి ఆహారము సిద్ధపరిచినది. భోజనం అయిన తర్వాత నేను ఆమె తండ్రి క్రింద అంతస్తులోని పరుపు మీద పడుకున్నాము. అది ఈకలతో చేసిన పరుపు, మీకు తెలుసు కదా. చక్కటి నిద్ర పట్టింది. అవి ఇప్పుడు ఇక్కడున్న అందమైన విశ్రాంతి పరుపుల కంటే బాగుంది. తల్లిగారు మరియు ఇద్దరు కుమార్తెలు మేడ మీద గదిలోనికి వెళ్ళారు. రాత్రి మేము అక్కడ పరుండి ఉన్నప్పుడు సహోదరుడు లీ గారికి ఒక కల వచ్చింది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీటి బాప్తిస్మమును గురించి ఆయన ఎల్లప్పుడూ నాతో వాదించేవాడు. అతడు దాన్ని విశ్వసించలేదు. అతడు కాంట్రాక్టర్ కాబట్టి అతడు చెప్పాడు, సహోదరుడా, ఇప్పుడే నేను ఒక కల కన్నాను. నేను న్యూ ఆల్బనీ వెళ్ళినట్లు కలగన్నాను. నేను ఒక వ్యక్తి ఇల్లు నిర్మిస్తున్నాను. అతడు నాకు ఆ ఇంటి ప్రణాళిక ఇచ్చాడు. కానీ అతడు కిటికీలను ఒక రీతిలో కత్తిరించి ఒక స్థానంలో పెట్టుట నేను చూచినప్పుడు అది సరి అయినది కాదు, ఆ విధంగా చేయటం సరికాదు, అది వ్యతిరేకంగా ఉన్నది, అది సరే కాదు అని చెప్పాను. కాబట్టి నా దృష్టిలో సరి అయినది అనుకున్న రీతిలో దాన్ని నిర్మించాను. అతడు సెలవుల తర్వాత ఫ్లోరిడా నుండి వచ్చాడు. అతడు ఇంటిని నిర్మించడం పూర్తి కావచ్చింది. అతడు ఆ ఇంటిని చూశాడు. అతడు వెళ్ళి ఆ ఇంటి నిర్మాణ ప్రణాళికను తెచ్చి, చూడుము, నీవు నా ఇంటిని తప్పుగా నిర్మించావు అని చెప్పాడు. నేను అతడితో, లేదు, నేను తప్పుగా నిర్మించలేదని చెప్పాను. మరి ఈ స్థలంలో నీవు చేసింది ఏమిటి? మంచిది, నిజమునకు అది అక్కడ కాదు అని చెప్పాడు.
అతడు దాన్ని పగలగొట్టుము, నేను నీకు డబ్బులు ఇవ్వాలని నీవు కోరినట్లయితే ప్రణాళిక ప్రకారము దాన్ని కట్టుమని చెప్పాడు. సహోదరు బ్రెన్హామ్, దాన్ని నీవు ఏమనుకొనుచున్నావు? నేను చెప్పాను, ఇక్కడున్న ఇంటి దిగువ భాగమున ఒక కాలువ ప్రవహిస్తున్నది. మేము అక్కడికి వెళ్ళాము. అతడు చెప్పాడు, ఆ రోజున దేనిని పగలగొట్టుట నాకు ఇష్టం లేదు. నేను చెప్పాను, ఇప్పుడే సరి చేసుకునుము, దానిని ప్రణాళిక ప్రకారము కట్టుము. ఆమేన్. Volume 2.